ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ జగన్మాత శక్తియే నమః. అందరికీ నమస్కారం. పౌర్ణమి రోజు ఈ యొక్క వీడియోలో నేను చెప్పబోయే విధంగా మీరు చేశారు అంటే ఖచ్చితంగా మీ మనసులో ఉన్న కోరికలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరుతాయి. కోరికలు తీరుతాయి. అలాగే మీరు అనుకున్న పనులు కూడా జరుగుతాయి. అప్పటిదాకా మీరు ఏదైతే కొన్ని పనులు మనసులో అనుకుంటూ ఉన్నారో మీ జీవితం గురించి, లేదంటే మీ యొక్క మీరు చేస్తున్న వ్యాపారం గురించి, ఏదైనా సరే మీరు మనసులో కనుక ఒక పని, పలానా పని అయితే నాకు చాలా బాగుంటుంది అని మీరు అనుకుంటారో ఆ పని ఖచ్చితంగా అవుతుంది. ఎలాంటి అడ్డంకులు లేకుండా, ఆటంకాలు లేకుండా మీ పని ఖచ్చితంగా అనుకున్న పని అవుతుంది. అలాగే మీ మనసులో మీరు కోరుకున్న కోరికలు, అవి చిన్నవి కానివ్వండి, పెద్దవి కానివ్వండి, మీరు కోరుకున్న కోరికలు ఏమైతే ఉన్నాయో అవి మీ మనసులో ఉన్నవి అవి తీరిపోతాయి. ఇది వాస్తవం, యథార్థం. అంటే మనం ఏం చేయాలంటే, మనం ఏదన్నా ఒక పని అనుకున్నప్పుడు, ఒక కోరిక కోరుకున్నప్పుడు దానికి సంబంధించిన పరిహారములు మూలికా తంత్రాల ద్వారా మనం చేసుకోవాలి. ఇవి చేసుకోవడం ద్వారా మనకున్న దోషాలు ఏమైతే ఉన్నాయో, మన జీవిత జాతకానికి సంబంధించి దోషాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోయి మనం అనుకున్న పనులు శీఘ్రంగా జరుగుతాయి, ఎలాంటి ఇబ్బందులు లేకుండా. ఒకవేళ ఎన్ని అడ్డంకులు ఎదురైనా కూడా, ఎన్ని అవరోధాలు ఉన్నా కూడా అవన్నీ మనం దాటుకొని వెళ్ళిపోతాం, అవరోధాలను అధిగమిస్తాం అన్నమాట. కాబట్టి చిన్న చిన్న మూలికా తంత్రాలను మనం అప్పుడప్పుడు చేస్తూ ఉండాలి. ప్రకృతికి మనం సేవ చేస్తూ ఉండాలి. ప్రకృతిలో ఉన్న చెట్టుకి పుట్టకి నైవేద్యాలు పెడుతూ ఉండాలి. అందుకే పూర్వకాలంలో మన పెద్దలు ఏం చేసేవాళ్ళంటే ప్రతి పండగ కూడా రేగి చెట్లకి, అలాగే వేప చెట్లకి, మారేడు చెట్లకి, మామిడి చెట్లకి ఇలా నైవేద్యాలుగా పెడుతూ ఉండేవాళ్ళు. అంటే ఆ ఆచారం అనేది అనాదిగా నుంచి వస్తూనే ఉంది. ఇది నేను మొదట్లో చెప్పేది కదా, ఆది నుంచి అనాది నుంచి కూడా ఈ యొక్క ఆచారం అనేది చెట్లను పూజించాలి అంటే ఎందువల్లంటే ఈ చెట్లని పూజించడం ద్వారా అంటే సాక్షాత్తు భగవంతుణ్ణి పూజించినట్టే. మనం చెట్లను పూజిస్తే చిన్న చిన్న దోషాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. మన జీవితం పైన ఖచ్చితంగా ప్రభావితం ఇది చూపిస్తుంది అన్నమాట. అందుకే నేను ప్రతి చెట్టు దాని యొక్క చరిత్ర, ఏ సమయంలో ఎలాంటి చెట్టుకి ఎప్పుడు నైవేద్యం పెట్టాలి, ఇవన్నీ కూడా నేను చెప్తూ ఉంటాను. కొంతమంది తెలియక ఏమనుకుంటారంటే చెట్లు అంటే ఔషధ గుణాలు కలిగి ఉంటాయి అంతవరకే అనుకుంటారు. అంతవరకు నిజమే, ఔషధ గుణాలు కలిగి ఉంటాయి. కానీ ఇవి ఔషధ గుణాలే కాకుండా ఆధ్యాత్మిక పరంగా కూడా చెట్లు మనకు మేలు చేస్తూ ఉంటాయి. అది మనం గమనించాలి. ఏ చెట్టు, దాని పేరేంటి, దాన్ని మనం ఎలాంటి సమయంలో మనం ఉపయోగించుకోవాలి, ఎలాంటి సమయంలో ఏ నైవేద్యాలు పెడితే అవి మనకి ఎలాంటి ఫలితాలు దక్కుతాయో మనం తెలుసుకోవాలి. ఇప్పుడు మీకు ఒక చెట్టు గురించి చెప్తాను చూడండి. మనసులో కోరికలు నెరవేరాలంటే ఏం చేయాలో చూడండి.
ఇది మీ అందరికి తెలిసిందే. చూశారు కదా, ఓహో ఈ చెట్టు ఇది మాకు తెలుసండి అనుకుంటారు ప్రతి ఒక్కళ్ళు. చూశారు కదా, దీన్ని వెంతురు చెట్టు అంటారు. ఈ వెంతురు చెట్టు లేదంటే ఎంతురు చెట్టు అంటారు. కొన్ని ప్రాంతాల్లో దీన్ని తుమ్మ చెట్టు అని కూడా అంటారు. అంటే తుమ్మ చెట్టు, తుమ్మ ముళ్ళు ఉన్నది అది వేరే, కానీ దీన్ని కూడా తుమ్మ అంటారు అంటే కొన్ని ప్రాంతాల్లో. అయితే దీన్ని ఆయుర్వేద పరంగా అందరికీ తెలిసిన పేరు అయితే ఎంతురు చెట్టే. ఎంతురు చెట్టు కానీ ఇది అందరికి తెలిసిందనమాట. కాకపోతే నేనైతే చెప్తున్నాను ఉన్న విషయాన్ని. మరి ఈ చెట్టు ఆయుర్వేద పరంగా దీని యొక్క ఆకులు, బెరడు చర్మ రోగాలకి చాలా బాగా పనిచేస్తాయి. ఈ చెట్టు పైన ఎక్కువగా జీరంగులు, జింగన్న అంటారు. జీరంగులు, జింగన్న, బంగారు పురుగు అంటారు. అవి ఎక్కువగా ఈ చెట్టు పైన సంచరిస్తూ ఉంటాయి. అలాగే వీటి యొక్క ఆకుల్ని, ఈ ఎంతురు చెట్టు యొక్క ఆకుల్ని ఈ బంగారు పురుగులు ఎక్కువగా తింటూ ఉంటాయి. మరి ఎవరు ఇంకా కొన్ని కొన్ని ప్రదేశాల్లో అయితే ఈ చెట్లకి పక్షులు గూళ్ళు ఏర్పరచుకుంటాయి. గిజ్జిగాడు గూళ్ళు ఈ చెట్లకి ఏర్పరచుకుంటాయి. మరి ఈ చెట్టుకి ఏం చేయాలంటే పౌర్ణమి రోజున, పౌర్ణమి ఏదైనా పౌర్ణమి నెలలో ఖచ్చితంగా పౌర్ణమి అనేది వస్తుంది, అమావాస్య పౌర్ణమి. మీరు పౌర్ణమి రోజున ఈ చెట్టు వద్దకి చక్కగా తలస్నానం చేసి నూతన వస్త్రాలు ధరించి, తలస్నానం చేయాలి, నూతన వస్త్రాలు ధరించాలి. ఆరోగ్యంగా ఉన్నప్పుడే రావాలి. కొంతమంది అనారోగ్యంగా ఉన్నప్పుడు పూజలు చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు విశ్రాంతి తీసుకోవాలి. అనారోగ్యంగా ఉన్నప్పుడు పూజలు, చెట్లను పూజించే విధానం ఎప్పుడు కూడా చేయకూడదు. పూర్తి ఆరోగ్యవంతులుగా ఉన్నప్పుడు తలస్నానం చేసి నూతన వస్త్రాలు ధరించి ఈ యొక్క ఎంతురు చెట్టు వద్దకి మీరు రావాలి. వచ్చిన తర్వాత 3 రకాల పదార్థాలను ఈ చెట్టుకు నైవేద్యంగా పెట్టాలి. దానికన్నా ముందుగా ఈ చెట్టు వద్దకు వచ్చినప్పుడు మొదటిసారిగా ఈ చెట్టు యొక్క ఆ వేరు భాగం తడిచే విధంగా మీరు నీళ్లు పోయండి. అంటే చూడండి, మొదలు భాగంలో కొంచెం పాదు తీయండి. పాదు అంటే నీళ్లు నిల్వ ఉండేలాగా తీసి అక్కడ మీరు నీళ్లు పోయండి. తర్వాత చెట్టు పైన పసుపును చల్లండి. పసుపు లేదా పసుపు నీళ్ళు చెట్టు పైన చల్లి మీరు చెట్టుకి 3 రకాల పదార్థాలు మీరు నైవేద్యంగా పెట్టండి. అంటే ఏదైనా సరే, అంటే పంచదార కానీ, బియ్యం కానీ, ఏదైనా చేసిన పదార్థం కానీ, అంటే నీచు పదార్థాలకు కాకుండా, మీరు పదార్థం అంటే అలా కూడా అపార్థం చేసుకుంటారని చెప్పి నేను చెప్తున్నాను. పదార్థం అంటే నీచు పదార్థాలకు కాకుండా ఏదైనా సరే మనం పాయసాలు కానీ, పరమాన్నాలు కానీ, ఇలాంటి అంటే మనం దైవానికి సమర్పించే విధంగా మీరు ఆ విధంగా పెట్టండి. తర్వాత చెట్టు చుట్టూ మీరు 18 లేదంటే 21 లేదంటే 41 ప్రదక్షిణ చేయండి. చెట్టు చుట్టూత 18 లేదంటే 21 లేదంటే 41, ఈ మూడిట్లో ఏదో ఒక సంఖ్య మీకు ఏదైతే అనుకూలంగా ఉంటుందో మీరు చేయగలరో అంత చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయండి. చేసిన తర్వాత చెట్టు ముందర కూర్చొని కనీసం ఒక నిమిషం అయినా సరే ఆ చెట్టుకి మీ యొక్క బాధను చెప్పుకోండి, మీకున్న సమస్యను చెప్పుకోండి. మీరు ఏ పని అయితే మీరు ప్రారంభించాలి అనుకుంటున్నారో ఆ పని చెప్పండి. మీరు ఏ పని అయితే కావాలి అనుకుంటున్నారో ఆ పని చెప్పండి. అలాగే మీకున్న అడ్డంకులు, అలాగే ఆటంకాలు, అలాగే అవరోధాలు ఏమైతే ఉన్నాయో వాటిని అధిగమించాలని మనసులో కోరుకోండి. ఇంకా చెప్పాలంటే మీ మనసులో ఉన్న కోరిక ఏదైతే మీరు మనసులో కోరుకున్నారో ఆ కోరికను కూడా చెట్టుకు చెప్పుకోండి. అంటే కొంతమంది ఏంటంటే ఇవి బయట వాళ్ళకి చెప్తూ ఉంటారు, దానివల్ల అక్కడ వాళ్ళు ఆటంకం కలిగిస్తూ ఉంటారు. మీరు నమ్మి చెప్తారు, వాళ్ళు ఏంటంటే ఆటంకం కలిగిస్తారు. దీనివల్ల మీకు మొదటికే మోసం వస్తుంది. కాబట్టి మీరు ఈ చెట్టుకి మీరు మీ యొక్క ఇష్టదైవంగా భావించి మీరు ఏ దేవుణ్ణి అయితే పూజిస్తారో, ఏ దేవుణ్ణి అయితే మీరు ధ్యానిస్తారో ఇక్కడ మీరు ఆ యొక్క దేవుని యొక్క ప్రతిరూపం ఈ చెట్టుగా భావించి మీరు ఖచ్చితంగా మీ మనసులో ఉన్న కోరిక, బాధ, ఆటంకాలు, అడ్డంకులు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా చెప్పుకోండి. తర్వాత ఈ 3 రకాల పదార్థాలని నైవేద్యంగా పెట్టి వదిలేసి మీరు వెనుదిరిగి చూడకుండా ఇంటికి వెళ్ళండి. తర్వాత ఆ మరుసటి రోజు నుంచి, అంటే పౌర్ణమి రోజు మరుసటి రోజు నుంచి, పౌర్ణమి రోజు దీన్ని చేస్తున్నారు కదా, ఇంకా మీకు అవకాశం ఉంటే పౌర్ణమి రోజు దీన్ని ఉదయాన్నే మీరు చేసినప్పుడు పౌర్ణమి రోజు సాయంత్రం పూట మీరు చేయాల్సింది ఏంటంటే, మీకు అవకాశం ఉంటేనే రాత్రి సమయంలో మీరు జాగారం చేయడానికి ప్రయత్నం చేయండి. జాగారం అంటే ఏదైనా ఒక గుడికి వెళ్ళి, పురాతన ఆలయంకి వెళ్ళి రాత్రి సమయంలో అక్కడ స్వల్పమైన ఆహారం తీసుకుంటూ జాగారం చేయడానికి ప్రయత్నం చేయండి అవకాశం ఉంటే. తర్వాత మరుసటి రోజు నుంచి 18 రోజుల పాటు 18 చెట్లకి నీళ్లు పోయండి. 18 చెట్లకి ప్రతిరోజు ఉదయాన్నే లెగవటం, మీరు చక్కగా తలస్నానం చేయటం, మీ ఇష్టదైవానికి పూజ చేసుకోవటం, మీ ఇంటి ముందర లేదంటే మీ ఇంటి చుట్టుపక్కల ఒక చెట్టుకి ఏదైనా ఒక చెట్టుకు నీళ్లు పోయండి 18 రోజుల పాటు, లేదంటే 18 రోజులు 18 చెట్లకు నీళ్లు పోయండి, మీ ఇష్టం. కానీ 18 రోజులు మాత్రం ఒక కోర్సులాగా, దీని ఒక ఉద్యమంలాగా మీరు ఖచ్చితంగా నీళ్ళైతే పోయండి. 18 చెట్లకు పోస్తే చాలా మంచిది. ఈ విధంగా చేయండి. చేసిన తర్వాత 19వ రోజు మీరు నవధాన్యాలను తీసుకొని, నవధాన్యాలని 9 కలిపి 9 చెట్లకి ఒక్కొక్క చెట్టు దగ్గర ఒక్కొక్క గుప్పెడు, అంటే నవధాన్యాలు తీసుకోండి, ఒక పళ్ళెంలో మొత్తం కలపండి. కలిపిన తర్వాత 9 గుప్పెళ్ళు విడివిడిగా చేయండి. వీటిని 9 చెట్ల దగ్గర 9 గుప్పెళ్ళు మీరు పెట్టండి. ఏ చెట్టు అయినా పర్వాలేదు, పనికిరాని మొక్క అంటూ ఏది లేదు. కనీసం ఎలాంటి చెట్టు అయినా సరే మనకు అది ఒక చెట్టుగానే ఉంటుంది, ఒక మొక్కగానే ఉంటుంది. దాని దగ్గర అయినా సరే నైవేద్యంగా పెట్టండి. ఈ రకంగా మీరు చేసిన తర్వాత ఆ కోర్సు తనంతరం మీరు మీ యొక్క శక్తి కొలది, అంటే మీరు ఎంతైతే దానం చేయగలరో అంత దానాన్ని కటిక పేదరికంలో ఉన్న, తినడానికి తిండి కూడా లేకుండా, అంటే ఈరోజు మాకు తినడానికి తిండి లేదని బస్ స్టాండ్ దగ్గర, రైల్వే స్టేషన్ల దగ్గర మనం చూస్తుంటాం.
కాలువ కట్లమ్మటి ఇలా మనం చూస్తున్నప్పుడు ఆ కుటుంబం ఏదైనా మాకు ఈరోజు తినడానికి తిండి కూడా లేదండి అని పసిపిల్లలతో బాధపడుతున్న కుటుంబం ఉంటే ఆ కుటుంబానికి మీరు ఎంతైతే ఆహారం తినే పదార్థాన్ని మీరు దానం చేయగలరో అంతవరకు వారు మీరు ఆ శక్తి కొలది మీరు పదార్థాన్ని దానంగా మీరైతే చేయండి. ఈ విధంగా ఇప్పుడు నేను చెప్పినవన్నీ అంటే నవధాన్యాన్ని 9 చెట్లకు వేయటం, అలాగే 18 రోజుల పాటు నీళ్లు పోయటం, ఇవంతా మీరు ఒక ప్రాసెస్, ఒక పద్ధతి ప్రకారంగా, ఒక ప్రణాళిక ప్రకారంగా మనసులో ఎలాంటి కల్మషం లేకుండా ఒక నమ్మకంతో, దైవానుగ్రహంతో, ప్రేమతో, భక్తిగా మీరు గనక చేశారు అంటే మీ మనసులో ఉన్న కోరికలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరుతాయి. ఇంకా చెప్పాలంటే మీరు అనుకున్న పనులు ఎలాంటి ఆటంకాలు, అడ్డంకులు లేకుండా, ఎలాంటి గట్టి పరిస్థితులు అంటే మొండితనంగా పరిస్థితులు ఎదురైనా కూడా అవన్నీ అధిగమించి మీరు అనుకున్న పనులు జరిగిపోతాయి, మీ కోరికలు తీరుతాయి. ఇది వాస్తవం, యథార్థం. ఇదైతే మూలికా తంత్రంలో చెప్పబడి ఉంది. మీరు నమ్మకంతో చేయండి.